Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ నూడిల్స్. ఎగ్ నూడిల్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకి అందరికీ బాగా ఇష్టమైన రెసిపీలో ఇది ఒక రెసిపీ అండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. ముందుగా ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే రెండు బీట్ చేసుకున్న ఎగ్స్ని అయితే వేసుకొని కలుపుకుంటూ అలాగే ఉంచి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కాస్త వేగినాక కలుపుకోవాలండి. ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్లో తినేటప్పుడు పంటికి బాగా తగులుతుంది. అలాగే కొద్దిగా వేగినాక వన్ సైడ్ చేసుకొని ఇక్కడ కొద్దిగా మరి కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేసుకున్నాక క్యాబేజీ, క్యారెట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మనము కలుపుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేయకుండా ఇలా చూడండి, కొద్ది కొద్ది ఫ్రై అవ్వగానే ఇక్కడ నేను వన్ స్పూన్ సోయా సాస్ అలాగే వన్ స్పూన్ టమాటా సాస్ యాడ్ చేస్తున్నాను. మీకు ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేయడం వల్ల మనకి నూడిల్స్ కొద్దిగా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్, కా టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ నూడిల్స్ మసాలా మనకి బయట దొరుకుతుంది కదా, ఆ మసాలా కూడా తీసుకొని వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న నూడిల్స్ని అయితే వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక కలుపుకుంటే చాలు. ఇక్కడ నేను చైనా సాల్ట్ అలాగే వెనిగర్ కూడా యాడ్ చేస్తే టేస్ట్ వస్తుంది, కానీ నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కలుపుకున్నాక అంతేనండి, ఫైనల్గా మనకి ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. అలాగే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ వీడియోతో కలుసుకుంటాం. Bye bye.